జిల్లా కేంద్రాలలో మండల కేంద్రాలలో ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప మాన్య మండలం మరేనపల్ల నియోజకవర్గ గ్రామాల ప్రజల కోసం తాగునీరు సాగునీరు ఇవ్వడానికై గోర్కల్ రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది అది మాది తప్ప మాణ్యం మండలం నుండి మాణ్యం నియోజకవర్గంలోనే పదహారు వార్డులను త్రాగునీటి కోరం వరకు ఎనిమిది ఓఎస్ఎస్ఆర్ ట్యాంకులను శాంక్షన్ చేయడం మేము చేసిన తప్ప పాండం నియోజకవర్గం కొన్ని వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం మరి ఎన్నో సంవత్సరాలు మీరు రిపేర్లకు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగినది మేము చేసిన తప్ప సోలాని నిధులతో ఓరొకరు గ్రామంలో అభివృద్ధి పరచడం అదేవిధంగా ఆ డబ్బుతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన పాణ్యం మండలంలో పాండెం టౌన్లో గడివేమలా దీనికన్నీ కూడా పాండెం టౌన్లో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడం మేము చేసిన తప్ప ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చేశాం నేను అభివృద్ధి చేయడం తప్పుగా భావించి ఉంటే మాత్రం నన్ను క్షమించండి నేను ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా పర్సనల్ లైఫ్ను నా ఫ్యామిలీ లైఫ్ను మొత్తం టోటల్గా కూడా గడప గడప తప్ప ప్రజల కోసం తప్ప ఏమాత్రం కూడా కనీసం ప్రజలను అనునిత్యం ప్రజలకు అందుబాటులో చేయడం అనేది నేను చేయడం జరిగింది దానికి కూడా నేను ఇప్పుడు బాధపడడం లేదు ఓటర్ మీకు తెలవదున నేను ఒకటే నా నియోజకవర్గం ఉండే ప్రజలకు నాయకులకు నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రామ్ రెడ్డి ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు మీకోసం అందుబాటులో ఉంటాడు కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనే లేదు ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను కొన్ని పేపర్ వాళ్ళకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను కొంతమంది ఈరోజు ఒక పేపర్లో చూడడం జరిగింది ఒక పాండెం నియోజకవర్గంలోనే రామ్ గోపాల్ రెడ్డి ఓడిపోయినా రాష్ట్రంలో అంత కూడా ఓడిపోయినా రాష్ట్రం వాళ్ళు కూడా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చింది మేము నష్టపోయినది ఎక్కడా మా ముఖ్యమంత్రి మా మాటని అధికారులు మా మాట ఎన్ని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనల్ని కొంప పుంజుతాదని మేము ఆ రోజు కూడా చెప్పిన గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడు ఉద్యోగ వద్దు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిందని దాని గురించి ఆలోచన చేయదంటే మాత్రం కొడు కూడా పెద్ద దాన్ని మా వాళ్ళు సంబంధించడానికి చూసినారు కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వారు చిత్రాల వరకు కూడా యొక్క పిల్లలు అమ్మూపల్లి గెలిచారని కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజుల్లో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటింగ్లో బట్టి బాగా చెప్పబడింది మాకు గ్రామీణ భాగం పట్ట అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకి ఎత్తి భోగ ఆ ఫో పోల మీద ఫోటోలు ఉన్నాయి ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు చేసుకున్నాను అవన్నీ ఎక్కడైనా ఈ తాకట్టు పెట్టొచ్చు అని చెప్పాను చాలామంది ఇప్పుడు చాలామంది లేడీస్ చెప్పడం జరుగుతుంది ఇల్లు పిల్లలు ఎవరైనా వాళ్ళకి ఎవరు ఓటేస్తామంటే వైపు మా భూములు గుంజుకోవడానికి భయపడి నేను తెలుగుదేశానికి ఓదేస్తామని చెప్తాను అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులాగా మమ్మల్ని ఎవరు ఓడిపోయిన మేము కొన్ని కొన్ని తప్పుదానం చేయడం వల్లనే మేము ఓడిపోయినా చెప్పి ఏదైనా దాంతోపాటు ఇసుక పాలసీ ఒకటి కూడా మాకు అది ఒక పెద్ద మైనస్ టౌన్లో ఉండే గౌండ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీని ప్రాబ్లం అది కూడా ఒక రెండవది మైనస్ పైన మూడోది మందుబాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం మీరు మంచి మందు తాగని మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరికి వెళ్ళిన కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది మీకు మంది ఇచ్చేస్తాము నాణ్యమైన మంది ఇస్తాం తక్కువ రేటుకి ఇస్తాం బాగా తాగని అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తాను కాబట్టి అదే పోయింది ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆలోచన చెప్పడం జరిగింది మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది ఒక లక్ష రూపాయలు రైతుని రుణమాఫీ చేస్తామని చెప్పినది ఈరోజు మా పరిస్థితిలో ఉండేది కదా కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలు మోసం చేస్తాం మనం మనము ఎలక్షన్లో మాట చెప్పిన ఒక్కొక్కటి నెరవేర్చాలన్నదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అందుకే మాటలు మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మనం చేయలేమని ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉంది అది ఒకటి మా మేనిఫెస్టో పాత మేనిఫెస్టోని దించే ఏది లేవు వాళ్ళు ఇచ్చేదాంట్లో తండ్రిగా ఉన్నాయని ఉద్దేశించి ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేదే ఉంది ఇంట్లో ఎంతమంది పిల్లలు అమ్మ అమ్మఒడి వస్తారని వాళ్ళ ఆలోచన దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు పైన ఉండే వాళ్ళకందరూ కూడా నెలకు పద్ధతి ఉండదు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి మేము అందరం కూడా ఈరోజు ఒకటే మేము మా ప్రజలకు అందరికీ కూడా వీటిని మీరేమో అవసరం లేదు ఖచ్చితంగా ఇవే ఇంతకుముందు ఏ విధంగా పన్నెండు నియోజకవర్గం నుండి ప్రజల కోసం పనిచేసి మొత్తం ప్రజలకు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటాం మా నాయకునికి మేము అందరం అన్నా ఉంటాం కార్యకర్తలకు అన్నవి ఉంటాం మా మా నాయకులకు అన్నవి ఉంటాం ప్రజలు కూడా అన్నం ఉంటాం మేము ఒక ఆరు నెల వరకు ఏం మాట్లాడదాచుకోలేదు తెలుగుదేశం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ప్రజలకు ఏ విధంగా అందియగలరు వీళ్ళు అందరికీ కూడా ఇస్తామని మేము అంతకుముందు కులం చూడలేదు మతం చూడలేదు పార్టీ చూడలేదు ఇప్పుడు కూడా అదే విధంగా వస్తాయా రావని చూడండి కేవలం కొంతమందికి ఇస్తారా లేకుంటే అందరికి అనేది మాత్రం చూసిన తర్వాత ప్రజలకు అన్ని